నమస్తే సార్.
నమస్తే.
సార్, మనం ఇప్పుడు రత్నాల గురించి మాట్లాడుకుంటున్నాం కదా! అయితే మీరు ఒక మాట అన్నారు. ఏంటి అంటే రత్నాలు ధరించడానికి అంటే మన గ్రహాల్ని బట్టి మనం రత్నాలను ధరించాలి అని. కానీ చాలామంది అనే మాట ఏంటి అంటే రత్నాల్ని ధరించేటప్పుడు బంగారం మాత్రమే బంగారంతో మాత్రం చేసిన రత్నాలు మాత్రమే ధరించాలి, వెండి పనికి రాదు అంటూ ఉంటారు. దానికి కారణం ఏంటి అంటారు?
అంటే ఒక్కొక్క రత్నానికి ఒక్కొక్క లోహం ఉంటుందమ్మా.
హ్మ్.
మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ముత్యం ఉందమ్మా, ముత్యానికి మనం వెండే మనం ఉపయోగించాలి.
హ్మ్. హ్మ్.
కనకపుష్యరాగం ఉందనుకోండి, దానికి బంగారాన్నే ఉపయోగించాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకు చెప్పాల్సి వస్తుందనంటే ఈ వెండి అనేటువంటి లోహానికి ఈ యొక్క చంద్రుడికి సంబంధం ఉంది.
హ్మ్.
అపోజిట్ అంటే సపోజ్ నేను ఏం చేస్తాను, కనకపుష్యరాగాన్ని ఏదో ఒక లోహం ఇనుము లాంటి దాంట్లో పెట్టాను అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఆ రిఫ్లెక్షన్స్ అనేవి కరెక్ట్గా ఉండవు.
హ్మ్. హ్మ్.
అంటే ఏమవుతుందంటే రాంగ్ రిఫ్లెక్షన్స్ వస్తాయి. ఇప్పుడు ఒక పచ్చని ఇలా పెట్టాను, ఒక రెడ్ లైట్ను వేసాను అనుకోండి, ఆపోజిట్ సైడ్ ఉన్న పచ్చ లైట్ పడుతుందా రెడ్ లైట్ పడుతుందా, మిక్స్ అయిపోయి కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది.
ఓకే.
లోహం ఏమవుతుందనంటే ఆ యొక్క రేస్ని ఎన్హాన్స్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు కనకపుష్యరాగం అంటే రంగు ఏంటి?
హ్మ్.
పసుపచ్చ రంగు.
పసుపచ్చ.
లోహం ఏ రంగు ఉంటుంది? బంగారం పసుపచ్చ రంగు.
పసుపచ్చ.
ఆ పసుపచ్చ రంగులో పసుపు రంగులో అంటే ఇత్తడి కూడా పసుపచ్చగానే ఉంటుంది.
హ్మ్.
ఇత్తడిలో పెట్టచ్చు కదా అని అనుకుంటాం, ఇత్తడిలో పెట్టచ్చు, బుధుడికి పెట్టచ్చు.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ కనకపుష్యరాగానికి బంగారమే ఎందుకు పెట్టాలంటే బంగారం గురువుకి, బంగారం కూడా కారణమవుతుంది, గురువుకి బంగారం కూడా లోహం అవుతుంది, చంద్రుడికి వెండి అవుతుంది. అట్లాగా ఎప్పుడైతే గోమేధికం కానీ లేకపోతే వైడూర్యం కానీ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో వీటికి వెండి ధరించడం మంచిది. కనకపుష్యరాగం కానీ లేకపోతే మాణిక్యం కానీ లేకపోతే ఇంకేంటి మన పగడం కానీ ఒకవేళ బంగారం పెట్టుకుంటే బాగానే ఉంటుంది. అంటే ఏదైతే ఆ యొక్క బెనిఫిట్స్ ఏదైతే ఉంటాయో ఎన్హాన్స్ అవుతాయి, ఉన్నదానికంటే కొంత మెరుగ్గా ఉంటుంది.
ఓకే. హ్మ్.
వెండి ఇప్పుడు అందరూ బంగారం ధరించలేరు, మరి ఏం చేయాలి అప్పుడు?
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా మేము ఒక మార్గాన్ని చెప్తాం. అప్పుడు ఏం చెప్తామంటే సపోజ్ మీరు ఉంగరం పెట్టుకున్నారు లేదా లాకెట్ పెట్టుకున్నారు, అప్పుడు లోపల ఏం చేస్తాము, బంగారమే పెట్టాలి అని అనుకున్నప్పుడు మంచిదని చెప్పేసి బయట మౌంటింగ్ అంతా కూడా వెండితోనే చేసి లోపల ఒక లేయర్ మాత్రమే బంగారాన్ని ఇస్తాం, ఇచ్చి దాన్ని కూర్చోబెడతాం.
హ్మ్. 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 హ్మ్.
కూర్చోబెట్టినప్పుడు ఏమైంది, రిఫ్లెక్షన్స్ అన్నీ కూడా అదే రీతిగా ఉంటాయి.
హుహు.
ఇట్లా మనము సర్దుబాట్లు చేస్తాము.
హ్మ్.
అంటే ఇది మొట్టమొదట శాస్త్రంలో లేదు, కానీ ఈ రోజున 1,00,000 రూపాయలకి 10 గ్రాములు అన్నప్పుడు అందరూ సామాన్యులు ధరించలేరు కాబట్టి కొన్ని మనం ఆ ఫ్రీడమ్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
తీసుకుని జాగ్రత్త పడితే మంచిదన్నమాట. అప్పుడు ఏ తలనొప్పి ఉండదు.
ఓకే.
అది
అంటే ఆ రత్నాలకి తగ్గట్టుగా కొన్ని కొన్ని లోహాలుంటాయి. ఏ రత్నానికి ఏ ఏ లోహం పడితే ఆ లోహం పెట్టేయకూడదు.
ఉంటుంది. పెట్టకూడదు, పెట్టకూడదు అంటే పర్ఫెక్ట్ రిఫ్లెక్షన్స్ కోసం, అది కారణం.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు నీలానికి సంబంధించి కూడా బంగారాన్ని యూజ్ చేయాలంటారా అయితే?
దేనికమ్మా? నీలానికి.
నీలానికి.
నీలానికి ఎప్పుడు వెండే లేదా పంచలోహం,
ఓకే. వెండి లేదా పంచలోహం.
ఖచ్చితంగా వెండి.
Okay sir.
ఎందుకంటే శనైశ్వరుడికి గురువుకి పడదు.
హ్మ్.
మనం అందుకనే గురువు యొక్క లోహము నీలము, శని యొక్క ఇది మనం పెట్టకూడదు.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, నేను ఇప్పుడే చెప్పాను కదా, మిక్స్ అయిపోతుంది.
హ్మ్.
ఏదైతే రేస్ ఉంటాయో అవన్నీ కూడా కన్ఫ్యూజ్ అయిపోతాయి.
అండ్ ఇందాక నుంచి మీరు చెప్పారు. మేష లగ్నం మేషరాశి అని, మీన లగ్నం మీన రాశి అని, మకర లగ్నం మకర రాశి అని. అంటే అసలు లగ్నానికి, రాశికి తేడా ఏంటి అంటే ఏం చెప్తారు అసలు? అంటే పుట్టిన వాళ్ళు మేష లగ్నంలో పుట్టారు అంటారు. మేష రాశిలో పుట్టారు అంటారు. అంటే లగ్నానికి అసలు రాశికి దానికి డిఫరెన్స్.
చెప్తానమ్మా. ఇప్పుడు ఏమవుతుందంటే, మీరు ఒక తేదీన పుట్టారు, ఒక సమయంలో పుట్టారు, ఒక స్థలంలో పుట్టారు, అంటే లాంగిట్యూడ్ లాటిట్యూడ్ కోసం.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైతే ఆ సమయంలో పుట్టారో, ఎప్పుడైతే ఆ సమయంలో లగ్నం అనేది ఏమిటి అనేది మనం చూస్తాం.
హ్మ్.
చూసినప్పుడు ఆ రాశి చక్రంలో మనకు లగ్నం అంటే ఏంది? శరీరము.
హ్మ్.
శరీరము అనేది లగ్నం. అర్థమైందనమ్మా? ఆ యొక్క 12 భావాలు ఉంటాయి ఒక రాశి చక్రంలో. 12 భావాలు ఉంటాయి. 12 భావాలలో చంద్రుడు ఎక్కడున్నాడు, ఏ భావంలో ఉన్నాడు, ఏ రాశిలో ఉన్నాడు. సపోజ్ నేను ఇప్పుడే చెప్పాను, మేష రాశిలో అనుకుందాం, లగ్నం అయింది.
హ్మ్.
అప్పుడు ఏ కన్యలో అంటే కన్యలో చంద్రుడు ఉన్నాడు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, లగ్నమేమో మేషం అవుతుంది, రాశి చంద్రుడు అక్కడ ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు దాన్ని బట్టి అది రాశి అవుతుంది.
హ్మ్.
ఆ చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే అది నక్షత్రం అవుతుంది. అయితే దశలు అనేవి ఉంటాయి కదా, ఇప్పుడు గురు మహాదశ, శని మహాదశ, ఈ దశలు ఉంటాయి కదా.
హ్మ్.
చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే దానికి సంబంధించిన గ్రహ దశతో జీవితం మొదలవుతుంది.
హ్మ్.
రెండోది ఏంటనంటే, మామూలుగా జీవితంలో ఏదైనా మనం ఫలితాలు చెప్పాలనుకుంటున్నప్పుడు లగ్న భావం నుంచి చూసుకుంటాం.
హ్మ్.
గోచారానికి తర్వాత ఈ వ్యవహారాలకు ఏదైతే మిగతా విషయాలన్నీ చూసుకుంటామో చంద్రుడి నుంచి చూసుకుంటాం. కానీ దశలు లెక్కించేది మాత్రం చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్ర గ్రహాన్ని బట్టే మొదలవుతుంది దశ. అలా జరుగుతుంది. అప్పుడు మనం జీవితం అంతా చెప్పాలి అంటే లగ్నం బట్టి చెప్పాలి.
హ్మ్.
టెంపరీగా ఈ సంవత్సరం ఏంటండి, వచ్చే సంవత్సరం ఏంటి, ఇదంతా ఇప్పుడు ఏలినాటి శని అన్నాము, ఇదంతా చంద్రుడిని బట్టే మనకు అర్థమవుతుంది.
హ్మ్.
అర్ధాష్టమ శని అన్నాము, అష్టమ శని అన్నాము, అంటే చంద్రుడికి రెండు వైపులా శనైశ్వరుడు ఎప్పుడైతే ప్రవేశిస్తాడో గోచార రీత్యా అది ఆటోమేటిక్గా ఏలినాటి శని అవుతుంది, 7.5 సంవత్సరాలు ఏలినాటి శని అవుతుంది. చంద్రుడికి నాలుగో ఇంట్లో శనైశ్వరుడు ప్రయాణం చేస్తుంటే అర్ధాష్టమ శని అవుతుంది. ఏడో స్థానంలో శనైశ్వరుడు ఉన్నప్పుడు అష్టమ శని అవుతుంది అనేది లగ్నంతో మనం చూడం, చంద్రుడితో చూస్తాం అన్నమాట.